BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా. నమస్కారం, మీరు చూస్తుంది sumantv, నేను మీ కీర్తి. ఈ నెల అంటే జూన్ 26 మొదలుకొని జూలై 4వ తారీఖు వరకు వారాహి నవరాత్రులు లేదా గుప్త నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు అను చెప్తా ఉంటారు కదా. మరి ఈ 9 రోజుల పాటు విశిష్టత ఏంటి, ఏ నైవేద్యం అమ్మవారికి సమర్పించాలి, ఎలాంటి పూజ అమ్మవారికి చేయాలి అన్న విశేషాలు మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అయితే అమ్మవారికి ఏ పూలతో అర్చన చేయాలంటారు?
ఈ వారాహి అమ్మవారు నవరాత్రులు ప్రారంభం చేసుకుంటారు కదమ్మా. ఈ వారాహి అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఈ పూజా మంటపంలో శక్తి ఉంటే, అలవాటు ఉంటే కలశం పెట్టి చేసుకోవచ్చు. లేకపోతే అమ్మవారి చిత్రపటాన్నైనా పెట్టుకోవచ్చు. అమ్మవారి చిత్రపటంలో శ్వేతవర్ణంలో ఉన్నటువంటిది అమ్మవారు చాలా సాత్వికమైన దేవత. లేదా
మిగతా అవతారాలతో సంబంధం లేకుండా ఒక శ్వేతవర్ణం,
ఆకుపచ్చ రంగులో చీర ధరించినటువంటి అమ్మవారు చాలా విశేషం. లేదా ఎరుపు వస్త్రమైనా పర్వాలేదు.
ఓకే
అయితే మధ్యలో లలిత అమ్మవారి చిత్రపటం కానీ లేదా శ్రీచక్రము చిత్రపటం కానీ పెట్టి అమ్మవారికి ఎడమ వైపున శ్యామల అమ్మవారు, రాజశ్యామల అమ్మవారి ఫోటో, కుడివైపున ఈ వారాహి అమ్మవారి ఫోటో పెట్టవచ్చు. ఈ విధంగా చేసి ప్రతిరోజు అమ్మవారికి దీపారాధన చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అమ్మవారికి కంద దీపారాధన అంటారు. కందగడ్డని మనం దీపం కుందిలాగా తయారు చేసి అందులో విప్ప నూనె వేసి దీపారాధన చేస్తే అమ్మవారికి చాలా ప్రీతికరమట. ఒరిజినల్ దొరకకపోతే ఈ ఆవు నెయ్యి అయినా కానీ వాడవచ్చు. ఇక ఈ అమ్మవారికి ఈ విధంగా కంద దీపారాధన చేసి ప్రతిరోజు ఒక్కొక్క కందగడ్డ దీపారాధన చేయవచ్చు. 2 కందగడ్డలు పెట్టి దీపారాధన చేయొచ్చు. లేదు ఆ 2 కందగడ్డలైనా ఒక కందగడ్డనైనా కానీ పెట్టి దీపారాధన చేసి, కంద దీపారాధన చేసి ఆ 9 రోజులు అయిపోయిన తర్వాత ప్రసాదంగా ఇంట్లో కూరగాయల్లో వాడుకోవచ్చు.
ఓకే.
ఈ విధంగా. తర్వాత అమ్మవారికి సంబంధించి అమ్మవారిని ఏమన్నారు? అమ్మవారు ఎలా ఉంటుందనంటే అమ్మవారి యొక్క రథ చక్రం పేరు కిరిచక్రము అని అంటారు. కిరిచక్రము అంటే ఏంటి? 1000 వరాహములు లాగుతూ ఉంటే అమ్మవారు బయలుదేరి వస్తుందట. ఆ అమ్మవారి యొక్క రథ సారథి పేరు స్తంభినీ దేవి. అమ్మవారు వస్తుంటే సకల లోకాలు స్తంభింపబోతాయి.
అంటే దీని అర్థం ఏంటి? అమ్మవారిని పూజ చేయడం ద్వారా ఎవరైతే ఏ భక్తులైతే పూజ చేస్తారో వాళ్ళకుండే దుర్యోగాలన్నీ స్తంభింపిపోతాయి, అంటే శుభయోగాలు కలుగుతాయి, శుభాలు కలుగుతాయని చెప్పి దాని అర్థం. అమ్మవారు లక్ష్మీ స్వరూపముగా చెప్పబడినటువంటి అవతారం కాబట్టి లక్ష్మీ సహస్రనామాలు వారాహి ధరణి ధ్రువ అనే నామము లక్ష్మీ అమ్మవారికి కూడా సహస్రనామాల్లో ఒకటిగా చెప్పబడి ఉంది. ఇక ఈ అమ్మవారిని వారాహి అమ్మవారు క్షేత్రపాలకురాలిగా కాశీక్షేత్రంలో ఉందని మనకు తెలుసు కదా. ఆ క్షేత్రాధి దేవుడైనటువంటి విశ్వేశ్వరుడు కాశీపట్టణానికి సమీపంలో ఉన్న వింధ్యాచల పర్వతంలో ఈ అమ్మవారిని ప్రతిష్ఠ చేసి పూజ చేశాడట. అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మవారు వింధ్యాచలంలో ఈ వారాహి అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంది. ఇక ఈ అమ్మవారికి విశేషంగా ఏ సమయంలో పూజ చేయాలి అంటే అమ్మవారు రాత్రి దేవత, రాత్రి సమయంలో మాత్రమే సంచరిస్తూ ఉంటుంది, పగలంతా పడుకుని ఉంటుంది. కాబట్టి సూర్యోదయానికంటే ముందైనా చేయవచ్చు, సూర్యాస్తమయం తర్వాతనైనా చేయాలి.
అంటే ఒక 6:30 7 అట్లనా గురు?
అప్పుడు 7ంటికి. అయితే సూర్యాస్తమయ సమయంలో చేసేటట్టయితే దంతధావన చేయాలి, మళ్ళీ బ్రష్ చేసుకొని స్నానం చేసి చేయాలి.
మళ్ళీ బ్రష్ చేసుకోవాలంటారా? ఓకే.
ఇది ఈ విధంగా చేయవచ్చు అమ్మవారికి. విశేషంగా ఏ మాసంలోనైనా కానీ అమ్మవారి పూజ చేయవచ్చు. కానీ ఏ మాసంలోనైనా కానీ రేవతి నక్షత్రం ఉన్నటువంటి రోజున వారాహి హోమం చేస్తే అమ్మవారు అతి శీఘ్రముగా ఫలిస్తుందట. ఇది దానికి చెప్పబడింది. అయితే ఈ అమ్మవారికి అర్చన అనేటువంటిది చేసేటువంటిది పూజా విధానంలో పెట్టుకుంటారు కదా, పంచోపచార విధానంగా చేసినప్పుడు అమ్మవారికి అర్చన చేసేటప్పుడు నీలిరంగు పుష్పాలతో అర్చన చేయాలి. అంటే నీలిరంగు చామంతి పుష్పాలు కానీ నీలిరంగు శంఖు పుష్పాలతో కానీ అర్చన చేయాలి. అమ్మవారికి విప్ప పూలు అంటే చాలా ఇష్టం, ఇప్ప పూలు అంటారు. ఆ ఇప్ప పూలతో అర్చన చేసిన అమ్మవారు చాలా సంతోషవంతురాలు అవుతుందని చెప్పవచ్చు.
గురుగారు, విశేషంగా అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పిస్తే సంతుష్టురాలు అవుతారంటారు?
అమ్మవారికి మనం ప్రతిరోజు చెప్తూ ఉన్నాం కదమ్మా, ఈ యొక్క అవతారంగా ఈ యొక్క నైవేద్యం పెట్టాలని.
అవునండి.
అమ్మవారికి సాధారణంగా సర్వే సర్వత్రా ఎవరైనా కానీ కొన్ని నైవేద్యాలు చేయవచ్చు అమ్మవారికి. అమ్మవారికి ఎర్రటి పండ్లు అంటే చాలా ఇష్టం కాబట్టి దానిమ్మ పండు అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. కాబట్టి ఆ దానిమ్మ పండు గింజలని ఒలిచి బౌల్లో పెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. బెల్లం పాకము అని అంటారు. అంటే ఏంటి? ఈ సంబంధించినటువంటి బెల్లం పానకం అని అంటారు. వాస్తవానికి ఈ బెల్లం తయారయ్యే ముందు తేనెలాగా ఒక పాకం వస్తుంది. ఆ అమ్మవారికి ఆ పాకం కనుక పెడితే అమ్మవారు చాలా సంతుష్టురాలవుతుందట. తేనె అయినా నైవేద్యంగా పెట్టవచ్చు. పనస పండ్లు అమ్మవారికి చాలా ప్రీతికరం. పనస పండ్లు తొనలు కూడా గింజలు ఒలిచి అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చని చెప్పవచ్చు. అలాగే బెల్లం పాయసం అమ్మవారికి చాలా ప్రీతికరం. ఖచ్చితంగా బెల్లం పానకం ఉండి తీరాలి అని చెప్పవచ్చు.
రైట్. మరి ధూపం వారాహి అమ్మవారికి చాలా ఇష్టం అంటారు గురుగారు. సో మరి ఎలాంటి ధూపం ఎలాంటి వస్తువులతో వేయాలంటారు?
అసలు వారాహి అమ్మవారికి ధూపం అంటే చాలా ప్రీతికరం.
విశేషంగా ధూప ప్రియురాలు ఈ అమ్మవారు. ఈ అమ్మవారికి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి వస్తువులతో కనుక ధూపారాధన చేస్తే, ధూపము కనుక ఇస్తే మానసికమైనటువంటి వ్యాధులు ఉంటాయి కదా. కొంతమంది ప్రయోగం చేసి ఉంటారు. వాళ్ళు పౌర్ణమి అమావాస్య రోజుల్లో ఎక్కువగా మానసికంగా కృంగిపోతుంటుంటారు, అరుపులు అరుస్తుంటుంటారు, ఏదో గొప్పగా ఇంట్లో ఏదో గొడవ జరుగుతున్నట్టుగా ఉంటుంది, కానీ వాళ్ళ అరుపులు అనమాట అమావాస్య పౌర్ణమి రోజుల్లో. అటువంటి వాళ్ళందరూ ప్రయోగ బాధలు. అంతేకాకుండా మన జీవితం ఎంతో గొప్పగా ఉంటే, కుటుంబం ఎంత సంతోషంగా ఉంటే, ఓర్వలేని వాళ్ళ యొక్క కంటి చూపు వల్ల కూడా నరదృష్టి కలుగుతుంది. తద్వారా కూడా ఆ కుటుంబము ప్రయోగానికి గురవుతుంది. ఎవరైనా మన అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రయోగం చేసిన ఆ ప్రయోగ బాధలన్నీ ఉంటాయి. ముఖ్యంగా ఇంట్లో నరదృష్టి తిష్ట వేసినప్పుడు ఆ యొక్క పనులన్నీ కూడా ఆటంకమవుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఆప్యాయతలు ఉండవు. కాబట్టి ఈ వారాహి అమ్మవారిని ప్రతిరోజు ఒక్కొక్క అవతారంగా పూజ చేసుకుంటుంటారు కదమ్మా. ఆ అవతారంలో అమ్మవారికి సంబంధించి ధూపము అనేటువంటిది వేసినట్లయితే కొన్ని ప్రధానంగా చెప్పబడ్డాయి. కేవలం వారాహి అమ్మవారికి మాత్రమే చెప్పబడినటువంటి వస్తువులని ధూపారాధన గనక ధూపంలో వేసి గనక అమ్మవారికి ధూపం ఇచ్చి ఇల్లంతా ధూపం వేస్తే ఇంట్లో పట్టి పీడిస్తున్నటువంటి నరఘోష, నరదృష్టి, ప్రయోగ బాధలు అన్నీ కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతాయి. భూత ప్రేత పిశాచాలు ఆవహించుకున్న ఇంటి అన్నీ కూడాను వెళ్ళిపోతాయి. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ 9 రోజుల పాటు ప్రతిరోజు చక్కగా పూజ చేసుకుంటారు. ఈ పూజ చేసుకున్న హోమము పూర్ణాహుతితోనే ఆ పూజా ఫలితము కూడా సంభవిస్తుంది. అయ్యో హోమం చేసుకోలేకపోతున్నామనే బాధ ఉన్నవాళ్ళు తప్పకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి వినండి. ఈ హోమంతో పాటుగా చాలామంది పూజలు చేసుకుంటూ ఉంటుంటారు. కానీ కొంతమందికి కాలం కలిసి రాక, సమయం అనుకూలంగా లేక పూజలు చేసుకోలేరు. ఇంత మహత్యం కలిగినటువంటి వారాహి అమ్మవారిని పూజ చేసుకోలేకపోతున్నామే, ఫలితాన్ని పొందలేకపోతున్నాం అనేటువంటి వాళ్ళకి కూడా అద్భుతమైనటువంటి సువర్ణ అవకాశం. పూజ ప్రతిరోజు 9 నవరాత్రులు పూజ చేసుకున్న వాళ్ళకి, పూజ చేసుకోలేని వాళ్ళకి అద్భుత అవకాశం. జూలై 5వ తారీఖు రోజున దశమి స్వాతి నక్షత్రం కలిసినటువంటి పుణ్యతిథి రోజున మధ్యాహ్నం 3 గంటలకి 9 అవతారాలు చెప్పబడ్డాయి వారాహికి. ఆ 9 వారాహి అమ్మవార్ల పూర్తి హోమాలు మీ గోత్రనామాలతో చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ 5వ తారీఖు శనివారం రోజున మధ్యాహ్నం 12 గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అయితే ధూపం విషయంలోకి వచ్చి చెప్పుకున్నాం కదమ్మా. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి వస్తువులని ఎంత వీలైతే అన్ని దొరికేటివే, 1, 2 దొరకకపోవచ్చు, అదైనా కానీ ఈ ఆయుర్వేదం షాపుల్లోనే దొరుకుతాయి. ఆ వస్తువులన్నీ తెచ్చుకొని బొగ్గుల కుంపటి మీద పెట్టి ధూపం కనుక వేస్తే చాలా అద్భుతమన్నా. ఈ ఏమా వస్తువులనంటే గుగ్గిలం, తెల్లదైనా నలుపుదైనా గుగ్గిలం తెచ్చుకోవాలి ఒకటి. 2 యాలకుల పొడి, ఇలాచీ పొడి.
3 పసుపు పొడి, శుద్ధమైన పసుపు పొడి. 4 తెల్ల గురివింద గింజల పొడి దొరుకుతాయి షాపుల్లో. 5 తెల్ల ఈశ్వరీ వేరు అని చెప్పబడి ఉంది, అది ఆయుర్వేదం షాపులో దొరుకుతుంది ఆ తెల్ల ఈశ్వరీ వేరు పొడి. ఇక తర్వాత తెల్ల జిల్లేడు పువ్వుల పొడి. తెల్ల జిల్లేడుని తీసుకుని వచ్చి నీడన ఎండబెడితే అది ఎండిపోతుంది. ఆ వాటిని మిశ్రమం చేస్తే పొడి తయారవుతుంది, ఆ పొడి. మిరియాల పొడి, మిరప పొడి, శొంఠి పొడి. ఈ 9 రకాల వస్తువులని ధూపంగా వేసి ఎవరైతే ధూపం అమ్మవారికి ఇస్తారో ఆ అమ్మవారట చాలా ప్రసన్నురాలవుతుందట. ఇప్పుడు మనకిష్టమైన వస్తువు తీసుకొచ్చి పెడితే ఎంత ఇష్టపడతాం, అలా ఆ అమ్మవారి ఇష్టమైన చీర మీకు పెడితే ఎంత సంతోషపడతారు. అలాగే ఈ అమ్మవారిని ఈ ధూపం వేయడం వల్లనే అమ్మవారు వారాహి అమ్మవారు చాలా ప్రీతి చెందుతారట. ఈ విధంగా చేయండి, అమ్మవారి అనుగ్రహాన్ని చక్కగా పొంది తరించండి.
గురుగారు చెప్పిన విధంగా పూజా విధానం అయితే పాటిస్తారు, కానీ మంత్రాలు అందరూ పఠించలేరు కదా. మరి అలాంటి వాళ్ళు ఎవరైనా కామన్ గా పఠించగల వారాహి మంత్రం ఏదైనా ఉంటే సూచిస్తారా?
తప్పకుండానమ్మా. ఎందుకంటే వారాహి అమ్మవారికి సంబంధించి అన్నప్పుడు తాంత్రికపరమైన దేవత కాబట్టి ఆ మంత్రాలు కూడా చాలా నర్మగర్భంగా ఉంటాయి, చాలా మహిమాన్వితంగా ఉంటాయి. ఉపాసనా పరులైనటువంటి వాళ్ళు మాత్రమే ఆ మంత్రాన్ని ఉపాసన చేసి హోమ కార్యక్రమంగా చేసుకోవాలి. అయితే సాధారణంగా ఎవరైనా ఈ యొక్క వారాహి నవరాత్రులు చేసుకోవచ్చు. కాకపోతే ఇంట్లో అంటూ సొంటూ ఉన్నటువంటి కలుపుకునే అలవాటు ఉంటే మాత్రం చేసుకోకుండా ఉండడమే మేలు. అయితే ఎవరైనా కానీ వారాహి అమ్మవారిని మంచిగా చక్కగా పూజ చేసుకుంటున్నాము, అష్టోత్తరంతో పూజ చేసుకుంటున్నాం. కానీ మరి బ్రాహ్మలైతే చక్కగా మంత్రాన్ని ఉపదేశం చేసుకొని చక్కగా చేసుకుంటారు. మరి మిగతా వర్ణాల వాళ్ళకి అవకాశం లేదు కదా అని చెప్పి బాధపడుతుంటారు. అటువంటి వాళ్ళు కూడా ఒక మంత్రం ఉందమ్మా. ఏంటనంటే ఓం మహిషధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఇది రోజుకి 108 సార్లు కానీ 1008 సార్లు కానీ జపం చేసి అర్చన చేసి ధూపదీప నైవేద్యాలు కనుక అమ్మవారికి ఇస్తే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం 9 రోజుల తరువాత 40 రోజుల్లో చూడండి మీకు ఎంతటి అనుగ్రహం కలుగుతుందో చెప్పవచ్చు. చక్కగా ఈ మంత్రాన్ని అందరూ చేయవచ్చమ్మా.
గురుగారు, వారాహి నవరాత్రులు ఇప్పుడు మాకు వంతెన లేదండి, మేము చేసుకోవచ్చా? లేదంటే ఇప్పుడు ఎవరైనా ప్రెగ్నెంట్ ఉన్నారు మేము చేసుకోవచ్చా? లేదంటే ఎవరైనా వితంతువులు ఉన్నారు మేము చేసుకోవచ్చా అని అడిగే వాళ్ళకి మీరు చెప్పే సమాధానం?
ఈ యొక్క పూర్వ సువాసినులు చేసుకోవచ్చు, తప్పులేదు. గర్భవతిగా ఉన్నవాళ్ళు వారి యొక్క కుటుంబ ఆచారం 5వ నెల పడేటప్పుడు పురిటి సూతకం అంటారు, లేదా 7వ నెల పడ్డప్పుడు పురిటి సూతకం అంటారు. ఆ యొక్క వాళ్ళ యొక్క కులాచారం ప్రకారం, వాళ్ళ ప్రాంత ఆచారం ప్రకారం అది తెలుసుకొని ఆ విధంగా చేసుకోవచ్చు, తప్పు లేదు.
కానీ ఎక్కడైనా ఎవరైనా పూజ చేస్తే వీళ్ళు పాల్గొనొచ్చా గురుగారు?
పాల్గొనవచ్చునమ్మ, తప్పులేదు. కానీ మొట్టమొదటిసారి మీరు అన్నప్పుడు మొట్టమొదటిసారి ఈ పూజ చేసుకోవాలి అని అనుకుంటే ఇప్పుడు నడుస్తున్నటువంటిది మూఢమి కాబట్టి మూఢమిలో కొత్త వ్రతాలు నోములు పట్టుకోకూడదు. కాబట్టి ఒకసారి వ్రతం పట్టామంటే ఖచ్చితంగా 3 సంవత్సరాలు, తక్కువలో తక్కువ 3 సంవత్సరాలైనా చెయ్యాలి. అయితే మొట్టమొదటి ప్రారంభం చేసేది మూఢమిలో కాబట్టి చెయ్యకూడదు. మరి అటువంటి వారు ఫలితం పొందాలి అని అనుకుంటే ఈ యొక్క వారాహి నవరాత్రులు చేసేటువంటి వాళ్ళకి ఈ యొక్క పూజలో వాళ్ళు ద్రవ్యాలు ఏదైనా ఇవ్వవచ్చు. లేదా మన పీఠం ఆధ్వర్యంలో జూలై 5వ తారీఖు శనివారం దశమి స్వాతి నక్షత్రం కలిగినటువంటి రోజున జరుగుతున్నటువంటి హోమంలో గోత్రనామాలు నమోదు చేసుకుంటే చాలు. ఇంకొక విశేషం కూడా ఉందమ్మా, ప్రత్యేకమైన విశేషం ఏంటంటే ఈ వారాహి నవరాత్రులు ప్రారంభమయ్యేది ఆరుద్ర నక్షత్రం. 10వ తేదీ అనగా శుక్రవారం నాడు అమ్మవారి ఉద్వాసన చెయ్యకూడదు కాబట్టి శనివారం నాడు దశమి తిథి రోజున ఉద్వాసన చెయ్యాలి. కానీ ఆ శనివారం దశమి తిథి రోజున ఉన్నది కూడా స్వాతి నక్షత్రం. అంటే ప్రారంభించే రోజు సమాప్తమయ్యే రోజు రెండూ కూడా రాహు నక్షత్రాలే. ఈ వారాహి అమ్మవారి రూపం కూడా రాహు స్వరూపం. ఎందుకంటే సగం వరకు దేహమే మానవ రూపం, మిగతాదంతా మరి యొక్క రూపం. రాహు కూడా మొండె రూపం వరకే రాహు, తలకాయ రాహుది కాదు. కాబట్టి ఈ రాహు నక్షత్రంలో ప్రారంభమై రాహు నక్షత్రంలో నవరాత్రులు సమాప్తమవుతున్నాయి. కాబట్టి ఎవరైనా ఈ వారాహి అమ్మవారిని చేసుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం అంటే 2025 చెడు కాలం చూస్తున్నాం, ప్రపంచమంతా హాహాకారాలు చేస్తున్న యుద్ధాలు, వాతావరణం, ఆస్తి నష్టం, జన నష్టం జరుగుతుంది, ప్రకృతి విపత్తులు వస్తున్నాయి. అటువంటి సమయంలో ఈ అమ్మవారిని ఆరాధన చేయడం ద్వారా మనం రక్షింపబడతాము, దైవానుగ్రహం మనకు కలుగుతుంది, మనకు మన కుటుంబానికి కలుగుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి కలయికలు కలిగినటువంటి రోజు కాబట్టి చక్కగా ఆచరించండి, తరించండి.
చాలా సంతోషం గురుగారు, కులంకుశంగా ప్రతి ఒక్కటి కూడా వారాహి అమ్మవారికి సంబంధించి వివరించారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.